సాతాను కోరిక రైలు పట్టాలపైన ప్రభువు.
బెత్లెహేము గ్రామంలో ఒక వృద్ధ స్త్రీ ఉన్నది. ఆమె పేరు నయోమి. నయోమి బహు ప్రార్థనపరురాలు. ఈ వయసులోనూ ఆమె చాలా దూరం నడిచి ప్రభువు సన్నిధిలో గడుపుతూ ఉంటుంది. ఎన్నో ఆత్మలకు రక్షణగా ఉన్నది. ఆత్మరక్షణ నచ్చని సాతాను ఆమెను చూసి,
నీవు ఎలాగా ఆత్మల రక్షణ చేయుదువు? నేను నిన్ను ఇక మీదట నడవనివ్వక చేస్తాను. ప్రభువైన క్రీస్తు నీ వద్దకు వచ్చే వరకు నువ్వు నాకు బానిసగా ఉంటావు. ఇది నేను కోరుకునే విధముగానే జరుగును.
అలా వెంటనే ఆమె యొక్క రెండు కాళ్లు పనిచెయ్యక ఆగిపోతుంది. దాన్నంతా చూసి ఆమె బహుగా బాధపడుతూ యెహోవాకు ప్రార్థన చేసెను. ఆమె బహుగా రోదిస్తూ ప్రార్థన చేసినప్పుడు ప్రభువైన క్రీస్తు ఆమెకు ఉత్తరమిచ్చెను.
నీ మొర నేను ఆలకించి నీ బాధని నేను తొలగించెదను. నీ మట్టుకు నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుము
అని ఉత్తరమిచ్చిన మాట ఆమె అలాగే చేసెను. రోజులు గడుస్తూ ఉండగా ఆమె నడవలేక, తిండిని తీసుకోలేక మంచంపై నుండి యెహోవాని ప్రార్థిస్తూ ఉండెను. ఆ సమయంలో సాతాను,
నీవు ఇంకా యెహోవాని ప్రార్థన చేయుచున్నావా? నిన్ను ఇలా కాదు, నీకు మరణశిక్ష నేను విధించెదను. ఇదే నీకు చివరి గడియావును
అంటూ ఆమెను మంచంతో సహా ఒక రైలు పట్టాల మీద ఉంచెను. ఆమె ఎలాగో భయపడక, నా ప్రభువైన క్రీస్తు నన్ను కాపాడును. ఓయ్ సాతానా, నీవు నన్ను ఎంతగా హింసించినను మీకు క్రీస్తు శిక్ష విధించిన నావలే నీవు శిక్షకు పాత్రుడవు అవుదువు అంటూ యెహోవా పైన నమ్మకముంచెను. ఇంతలో వేగముగా రైలు దూసుకువస్తూ ఉండగా ప్రభువు రైలు మార్గాన్ని మార్చెను. దానిని చూసి నయోమి బహుగా సంతోషపడెను. అప్పుడు సాతాను దాన్నంతా చూసి,
ప్రభువా, నువ్వు ఆమెను తప్పించావు కదా, ఆమె మరణం నా చేతిలో ఉన్నది ప్రభువా. ఒకరి ప్రాణం నా చేతిలో ఉంది. నీవు వారిని బాధించుట తప్ప ఏమీ చేయలేవు. అయినా నువ్వు ఎందుకు బాధిస్తున్నావు? ఆమెను బాధించకుండా ఉండేందుకు నీకు ఏమి కావాలి?
ఆ మాటలకు సాతాను పెద్దగా నవ్వుతూ,
ప్రభువా, నీవు దేవుడు అని చెప్పుచున్నావు కదా, అది నాకు ఇప్పటికీ సందేహముగానే ఉన్నది. దాని కొరకు నువ్వు ఒక పని చేస్తావా? నా ప్రియమైన భక్తుల కోసం నేను ఏమైనా చేస్తాను. సాతానా, నీ క్రియలు ఈ రోజుతో అంతమవుతాయి.
సాతాను నవ్వుచూ,
నేను అంతమైనా పర్వాలేదు ప్రభువా, నీవు నిజమైన దేవుడైతే నా ఎదుట ఈ పట్టాలపై నీవు ఉండవలెను. నీవు నీ బిడ్డల కోసం సిలువ మోసియున్నావు కదా, మరి ఇప్పుడు ఈ కఠినమైన పరిస్థితిని నువ్వు ఎలా తట్టుకోగలవో నేను చూస్తాను.
ఆ మాటలకు ప్రభువు ఆ పట్టాలపై పడుకొని ఉండగా నయోమి భయమే లేక, ప్రభువా, నీవు చెయ్యు క్రియలన్నీ కూడా ఎవరికీ అర్థం కానివి, నీవు సర్వమూ తెలిసిన వాడివి అనుకుంటూ ఉండెను. ఇంతలో రైలు వేగముగా దూసుకొస్తూ ఉండగా సాతాను నవ్వుతూ ఉంటాడు. అప్పుడు ప్రభువు ఒక్కసారిగా మాయమై ఆ స్థానంలో కుయుక్తులు కలిగిన సాతాను బందీగా ఉండెను. ఆ సమయంలో సాతాను,
ప్రభువా నన్ను కాపాడు, ప్రభువా నన్ను కాపాడు
అంటూ కేకలు వేస్తూ ఉండెను. ప్రభువు ఆ సమయములో సాతానుని విడిపించి కాపాడెను. అప్పుడు సాతాను చాలా భయపడుతూ అక్కడి నుంచి పరుగులు తీసెను. ఆ సమయములో ఆ వృద్ధురాలు ప్రభువు వద్దకు చేరి, ప్రభువా, ఇదంతా ఎలా జరిగినది నాకైతే తెలియదు, కాని ఇక మీదట ఇలా జరగకుండా నువ్వే కాపాడు తండ్రి.
నేను నీకు తోడై ఉన్నాను, భయపడకు. నీ గుడారమున ఏ చెదలు చేరవు
అంటూ వాగ్దానం చేసెను. ఇంతలో ఒక ఆమె ఎవరో పిలవటంతో ఆమె ఒక్కసారిగా నిద్రలేస్తుంది. ఆ ముసలామె, ఏంటి ఇదంతా స్వప్న దర్శనమా? ఈ దర్శనం గురించి వెంటనే పాస్టర్ గారిని అడగాలి అంటూ బయటకి వస్తుంది. ఎదురుగా పాస్టర్ గారు మరియు వాళ్ల కూతురు హవిలా ఉంటారు. రండి రండి, దయచేయండి. మీరు రావడం నాకు చాలా సంతోషముగా ఉన్నది. నేనే మీకు ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను.
ఏమిటా విషయం చెప్పండమ్మా
అని అడుగుతాడు. అప్పుడామె తనకు వచ్చిన దర్శనం గురించి చెబుతుంది. ఆ దర్శనం యొక్క అర్థమేమిటని అడిగినప్పుడు పాస్టర్ గారు ఈ విధంగా చెబుతూ ఉంటారు.
ఆ దర్శనం యొక్క అర్థమేంటంటే, నువ్వు ఏదైనా కష్టకాలంలో ఉన్నప్పుడు, అంటే సాతాను నిన్ను శోధిస్తున్న సమయంలో నువ్వు ప్రభువైన క్రీస్తు మీద ఆధారపడి ఉన్నప్పుడు ఆయన ప్రమాదం నుంచి నిన్ను తప్పిస్తాడు. నువ్వు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు.
స్వయాన ప్రభు కనిపించాడంటే నాకు చాలా సంతోషముగా ఉన్నది పాస్టర్ గారు అంటూ చెబుతుంది. ఆ తరువాత పాస్టర్ గారు,
స్వయానా ప్రభువే నీకు కనిపించాడంటే నువ్వు గొప్ప అదృష్టం చేసుకున్నావు. అన్నట్టు నేనిక్కడికి రావటానికి గల కారణం నా కూతురు హవీలాకి వివాహం నిశ్చయమైంది. అందుకే మీరు కూడా పెళ్లికి రావాలి, ఆహ్వానిద్దామనే వచ్చాను. హవీలా కూడా వస్తానంటే తనని తీసుకొచ్చాను.
ఆ మాటలకు ఆ ముసలావిడ చాలా సంతోషపడుతూ, హవిలా అప్పుడే పెద్దదైపోయింది, చాలా సంతోషంగా ఉంది నాకు. నీ పెళ్లికి సందడంతా నేనే చేసెదను అని అనడంతో వాళ్ళు కూడా సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తరువాత ముసలామె తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. చాలా సమయం తర్వాత హవీలా ఆ ముసలామె దగ్గరికి వచ్చి ఆమెతో, అమ్మా, నాకసలు ఈ పెళ్లి చేసుకోవటమే ఇష్టం లేదు. మనమసలు ఎందుకు పెళ్లి చేసుకోవాలి? నేను దేవుడి సేవకు పూర్తిగా అంకితమవ్వాలని అనుకుంటున్నాను. ఈ విషయం నాన్నకి చెప్పటానికి నాకు భయం వేస్తుంది. అందుకే మీకు చెప్పాను, మీరు నాన్నతో మాట్లాడుతారని. పెళ్ళి సేవ చేయడానికి అడ్డముంటుందని ఎవరు చెప్పారు? సేవ అనేది నీకు నువ్వుగా వెళ్ళి చేయటం కాదు. ప్రభువు నిన్ను పిలిచి నిన్ను సేవ చేయమని చెప్పాలి. అప్పుడే నువ్వు సేవను మొదలు పెట్టాలి. కాని నీకు నచ్చినట్టుగా సేవ మొదలు పెడితే ఆత్మలు రక్షింపబడవు తల్లి. సేవకు ఆ ప్రభువే పిలుస్తాడు, అప్పుడే మనం అర్హులవుతాం అని అంటుంది. ఆ మాటలకు హవిలా, నిజమే కాని నాకిప్పుడు పెళ్లి చేసుకోవాలని లేదు. దేవుడు చెప్పాడు కదా, ఒంటరిగా ఉండకూడదు, జతగా ఉండాలని. అసలు వివాహానికి అర్థమేంటమ్మమ్మా? ఈ పెళ్లి, పిల్లలు ఇవంతా ఎందుకు? అప్పుడు అమ్మమ్మ పాట పాడటం మొదలు పెడుతుంది. ఆ పాట పాడిన వెంటనే ఆమె చాలా సంతోషపడుతూ, అమ్మమ్మ, ఇప్పుడు నాకు అర్థమైంది. మనకిచ్చిన ప్రతి బహుమానాన్ని ఆయన కొరకే పెంచాలి, ఆయన సేవ చేయాలి, ఆయన పనిచేసి మనం నిద్రించాలి, అంతే కదా? అవునమ్మా, బాగా అర్థం చేసుకుని ఉన్నావు. అలాగే ఉండు. ఇప్పుడు పెళ్లి చేసుకుంటావా? తప్పకుండా చేసుకుంటానమ్మమ్మా. ఆ ప్రభువు నాకు తన బిడ్డని బహుమతిగా నాకిస్తాడు కదా, ఖచ్చితంగా నేను వివాహం చేసుకుంటాను అని చాలా సంతోషంగా అక్కడ్నుంచి వెళ్తుంది. కొన్ని రోజులు గడిచాయి. హవీలాకు వివాహం జరుగుతుంది. అంగరంగ వైభవంగా తన వివాహం పూర్తవుతుంది.
తను చాలా సంతోషంగా ఉంటుంది. అప్పుడప్పుడు హవిల ఊరికి వచ్చి ఆ ముసలామెను కలుస్తూ సంతోషపెడుతూ ఉంటుంది. ఆ సమయంలోనే ప్రభువైన క్రీస్తు వారిద్దరికీ దర్శనమిచ్చి,
మీరిరువురూ కూడిన సమయంలో వ్యర్థమైన మాటలు ఉచ్చరించక నా మాటలు చెప్పుకుంటూ ఉన్నారు. మీరిలా ఉన్నందుకు మీ ఆశీర్వాదం నేను పదింతలు రెట్టింపు చేయుచున్నాను. మీ కుటుంబంలో నేను ఆశీర్వదిస్తున్నాను. నీ పాడి పంటలను బహుగా వృద్ధిపరుస్తున్నాను
అని వారిని ప్రభువు దీవిస్తాడు. దానిని విని వారు మరింత సంతోషపడుతూ, ప్రభువా, నీ ముఖదర్శనంతోనే మాకు పెద్ద బహుమతి లభించింది. అయినప్పటికీ మీ ఆశీర్వాదం మాకు కలుగా చేసినందుకు చాలా సంతోషపడుతున్నాం అని హవిలా అంటుంది. ముసలామె కూడా చాలా సంతోషపడుతూ ప్రభువుకి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. ప్రభువైన క్రీస్తు వారిని ఆశీర్వదించి అక్కడ్నుంచి మాయమైపోతాడు. అదంతా చూసిన సాతాను ఓర్వలేక వాళ్ళని నాశనం చేయాలని భావిస్తాడు. కాని ప్రభువైన క్రీస్తు సాతాను ఎదుట ప్రత్యక్షమై,
సాతానా, నా బిడ్డల మీద నీ ప్రయోగం వలదు. అలా నువ్వు చేసిన ఎడల నీ అంతము తప్పదు. ప్రభువా, నాకు దుష్ట ఆలోచన వచ్చింది, కాని నేను వారిని ఎలా హింసించగలను? నీ అనుమతి లేకుండా నేను ఏమీ చెయ్యను ప్రభువా, నన్ను క్షమించు
అని భయంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రభువైన క్రీస్తు ఆకాశమార్గ మతిరిపుతో ఆ ఊరిని ఒక కంట కనిపెడుతూ వారిని దీవిస్తూ ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఇలాంటి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ తప్పకుండా కామెంట్ చేయండి. ఆమెన్.
ప్రభువు దీవెన. బెత్లెహేము గ్రామంలో జోరుగా వర్షం కురుస్తుంది. ఆ సమయంలో గర్భవతి అయిన రూతు మందిరానికి నడుస్తూ నొప్పులు పడుతూ ఉండెను. ప్రభువా, ఈ నొప్పిని నేను భరించలేకపోతున్నాను నా తండ్రి, నీవు నాకు సహాయం చెయ్యము ప్రభు. చుట్టుపక్కల నాకు ఎవరునూ సహాయం చేయుటకు లేరు, నీవే నా మీద దయచూపు నా తండ్రి అంటూ రూతు చాలా ఇబ్బందిగా ప్రభువుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. ఆకాశమందు ఆసీనుడై ఉన్న ప్రభువు దానిని గమనించి అక్కడే ఉన్న దేవదూతలతో ఈ విధంగా పలికెను.
నా కుమార్తె ప్రసవ వేదన పడుతుంది, మీరు ఆమెకు సహాయకులుగా వెళ్ళండి. నేను ఆకాశ ద్వారాలు మూసెదను, గాలిని నిలిపివేయుదును. మీరు తక్షణమే అక్కడకు పోయి ఆమెకు సహాయం చెయ్యండి
అని ప్రభువైన క్రీస్తు దేవదూతలకు ఆదేశించిన పిమ్మట వారు భూమి మీదకు వచ్చిరి. ఆ సమయంలో ఆకాశ ద్వారములు మూసివేయబడెను, వర్షము ఆగిపోయెను.
బహుగా వేస్తున్న గాలులు ఆగిపోయెను. దేవదూతలు సామాన్యమైన స్త్రీ రూపముని ధరించి ఆమె వద్దకు చేరి అక్కడ వారు ఆమెకు సహాయం చేసిరి. ఆమె ఎంతో కష్టపడి ఒక స్త్రీకి జన్మనిచ్చినది. ఆమె బహుగా సంతోషిస్తూ, ప్రభువైన క్రీస్తు నాకు శుభము కలుగజేసెను. నా కుమార్తె విషయం తెలుసుకుని నా భర్త దేశదిమ్మరిగా కాకుండా తిరిగి ఇంటికి వచ్చేలాగా ప్రభువు సహాయం చేయునని నేను నమ్ముచున్నాను. సహాయం చేసిన మీకు కృతజ్ఞత తెలియజేసెదను. స్త్రీ రూపంలో ఉన్న దేవదూతలు ఆమెను బహుగా దీవించి, ప్రభువైన క్రీస్తు నీవు తలచినట్టుగా తప్పకుండా చెయ్యను అని అక్కడి నుండి ఆమెకు ధైర్యం చెప్పి ప్రభువు వద్దకు చేరుకొనెను. ఆ స్త్రీ చాలా సంతోషముతో తన కుమార్తెను అక్కడి నుండి క్షేమంగా ఇంటికి తీసుకుని వెళ్ళెను. ఆ దినము నుండి తన భర్త అయిన యోహాను కోసం ఎదురుచూస్తూ కన్నీటి ప్రార్థన చేస్తూ ఉండడం, ప్రభువైన క్రీస్తు భర్తను తిరిగి ఇంటికి తీసుకుని వచ్చునని ఎదురుచూస్తూ ఉండెను. ఏడు సంవత్సరాలు గడుచుచుండెను కాని ఆమె భర్త యోహాను తిరిగి ఇంటికి చేరని ఎడల ఆమె దుఃఖముతో ప్రార్థించెను. ఆ సమయంలో కుమార్తె బ్లెస్సీ, అమ్మ, నువ్వు దుఃఖించకు. ప్రభువైన క్రీస్తు మన పక్షాన ఉన్నాడు. ఆయన మనకు ఖచ్చితంగా సహాయం చేయును. ఆయన మీద నమ్మకం ఉంచండి అని ధైర్యం చెబుతూ ఉండగా సాతాను దానిని చూసి ప్రభువు క్రీస్తు దగ్గరికి వెళ్ళి,
ఎంత చిన్న బిడ్డకి నీ గురించి ఎలా తెలుసునో
అని అనెను.
సాతానా, బ్లెస్సీ రూతు కడుపులో ఉన్నప్పటి నుంచి రూతు ఆమెకు గొప్ప మార్గాన్ని నియమించుచు వచ్చింది. సమస్తము తెలిసి కూడా అడుగుతున్నావెందుకు?
ప్రభువా
అంటూ అక్కడి నుండి మాయమైపోతాడు. సంవత్సరములు గడిచెను కాని యోహాను ఇంకా రాని ఎడల రూతు నిరుత్సాహపడి ప్రార్థన చేయటం మొదలుపెట్టెను. ప్రభువా, నీవు నాకు తోడయ్యున్నావు, కాని సమాజం దృష్టిలో నేనొక ఒంటరి దానిని. భర్త లేడు అన్న చిన్న చూపు. అసలు ఆయన నన్ను ఎందుకు విడిచి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్తాడు? అతను బ్రతికి ఉన్నాడా లేడా? ఆయన జాడు కూడా నాకు తెలియదు. ప్రభువా, నువ్వు నాకు సహాయం చెయ్యి ప్రభువా అంటూ కన్నీటి ప్రార్థన చేసుకొనెను. ఆ దినము రాత్రి సమయంలో రూతు బ్లెస్సీ నిద్రించుతూ ఉండగా రూతు కలలో ప్రభువు కనిపించెను.
నా కుమార్తె రూతు, నీ భర్త సజీవంగా ఉన్నాడు. తాను కొనేకు అనే గ్రామంలో ఉన్నాడు. తాను సైతాను బందీలో నివసిస్తూ నిన్ను నన్ను విడిచి జీవిస్తున్నాడు. నీవక్కడికి వెళ్ళుటకు, ఆయన్ను తీసుకురావుటకు నేను సహాయం చేసెదను. నీవు దిగులు చెందకు. అతని దుఃఖ దినాలు నేను సమస్తపరచెదను.
ఆ క్షణమున రూతు కన్నులు తెరిచి, ప్రభువా, నీవు నాకు ఈ స్వప్నము కలుగచేసినందుకు కృతజ్ఞతలు తండ్రి. నా భర్త మారు మనసు పొంది ఇక్కడికి తిరిగి తీసుకురావుటకు మీరు నాకు సహాయం చెయ్యడి అని అనుకుని విశ్రాంతి తీసుకొనెను. మరుసటి రోజు ఉదయాన్నే తన బిడ్డ బ్లెస్సీని తీసుకుని ప్రయాణమయ్యి తన భర్త ఉండు ప్రదేశమునకు బయలుదేరెను. కోనేకు మార్గమునందు నడుచుచూ ఉండగా మార్గమధ్యంలో బ్లెస్సీకి బహుగా ఆకలి వేయడంతో బ్లెస్సీ తల్లితో, అమ్మ, నాకు బహుగా ఆకలి వేయుచున్నది. ఆ మాటలు విన్న అమ్మ, నా దగ్గర ధనము లేదు, తినుటకు ఆహారము లేదు, ఇప్పుడు మనము ప్రభువుని వేడుకుందాం అంటూ ఆ ఉన్న చోటనే ప్రభువును ప్రార్థించెను. ప్రభువా, నీకు సమస్తము తెలుసును. నా బిడ్డకు ఆకలి వేయుచున్నది, నీవేదైనా మార్గము చూపించు అంటూ ప్రార్థన చేయిచూ ఉండగా ప్రభువైన క్రీస్తు అబ్రహాం అనే వ్యక్తిని అక్కడకు పంపించెను.
అమ్మా, ప్రభు అయిన క్రీస్తు ఇక్కడికి నన్ను పంపించెను.
ప్రభువైన క్రీస్తు మిమ్మల్ని ఇక్కడికి పంపించినందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఆ మాటలకి అబ్రహాం కూడా సంతోషిస్తూ వారికి ఆహారమిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయెను. వారు దానిని తీసుకుని కొంచెం ముందుకు వెళ్ళి ఆయన్ని కూడా తమతో పాటు తినమని అడగాలని భావించి వెనక్కి తిరిగి చూడగా ఆ వ్యక్తి కనిపించకపోవడంతో, తండ్రి, ఈ వ్యక్తి రూపంలో నీవు మాకు దర్శనమిచ్చితివా, నీవు ఉన్నావు తండ్రి అంటూ ప్రభువుని వేడుకొనెను. వారు సంతోషంగా ఆహారమును స్వీకరించెను. ఆ దినము రాత్రి సమయం అయినది. అది అంతయు గమనిస్తున్న సాతాను,
మీ పని ఇలా ఉండనా?
అని సాతానుకి కోపం వచ్చి ఆ మార్గమును తప్పించెను. రూతు వెళ్లే వేరే మార్గమును మరిచిపోయి జారుసాలెం అనే రాజ్యమునకు చేరుకుంటారు. అక్కడ రూతు మరియు ఆమె కుమార్తె బ్లెస్సీ దీనులుగా తిరుగుచూ ఉండగా అక్కడున్న సైనికులు అది గమనించి ఆ గ్రామానికి రాజైన ఇశ్రాయేలుకు తెలియజేసెను.
ప్రభువా, ఈ రాజ్యంలోకి ఎవరో కొత్తవారు వచ్చి దిగారు, ఇక్కడే తిరుగుతున్నారు.
ఆ మాటలు విన్న ఇశ్రాయేల్ రాజు,
వారిని వెంటనే మన రాజ్యంలోకి తీసుకురండి
అంటూ ఆజ్ఞాపించెను. వారనుకున్న విధంగానే సైనికులు ప్రభుత్వం చేసెను. ప్రభువా, మేము బెత్లెహేము గ్రామానికి చెందిన వారిమి. నా భర్త మతిస్థిమితం మర్చిపోయి వేరే గ్రామంలో నివసించుచున్నాడు. తమ జాతికి మేము వచ్చి చేరింది అందుకే. మాకు మార్గం మర్చిపోయిన ఎడల ఈ రాజ్యమునకు చేరితిమి. మమ్మల్ని మన్నించుము.
ఆ మాట విన్న ఇశ్రాయేల్,
నువ్వు ఎవరిని మోసం చేయుచున్నావు? నిజం చెప్పు, లేకపోతే నీకు కఠిన కారాగారం విధిస్తాను
అంటూ భయపెట్టెను. ఆ మాటలకు రూతు చాలా భయభ్రాంతులకు చెందెను. అయ్యా ప్రభువా, మేము ఎంత చెప్పినా మీరు నన్ను నమ్మడం లేదు. మేము ప్రభువు చేత ఇక్కడికి వచ్చాము.
ఏంటి, నిన్ను ప్రభువు పంపించారా? ఎవరికి చెబుతున్నావు? వీరిని వెంటనే బంధించండి
అంటూ అక్కడున్న సైనికులకు చెబుతాడు ఇశ్రాయేల్ రాజు. అనుకున్న విధంగానే వారినొక చీకటి కొట్టులో బంధించెను. ఆ చీకటి కొట్టులో బ్లెస్సీ ఏడుస్తూ, అమ్మా, నాకు బహు భయంగా ఉంది అంటూ ఏడుస్తూ ఉండెను. అమ్మా, నువ్వేం భయపడకు, అండగా ప్రభువు ఉండెను. కావున మనం ధైర్యంగా ఉండవలెను. వారికి ప్రభువు కనిపించి వారు చేసిన తప్పును తెలియచేయును అని తన కుమార్తెకు సర్ది చెప్పెను. ఆ రోజు దినము అందరూ నిద్రించుచూ ఉండగా ఇశ్రాయేల్ కలలోకి ప్రభువు దర్శనమిచ్చెను.
ఇజ్రాయెల్, నువ్వు బంధించిన వారు ఎవరో కాదు, వారు నా బిడ్డలు. నేను ఏర్పరిచిన కార్యాన్ని నెరవేర్చుటకే వారు ప్రయాణిస్తున్నారు. మీరు చాలా తప్పు చేస్తున్నారు. వారిని బంధించారు కాబట్టి వారిని వెంటనే విడిచిపెట్టండి
అంటూ కనుమరుగాయెను. ఆ మాటలు విన్న ఇశ్రాయేల్ వెంటనే కన్నులు తెరిచి,
మేం చాలా తప్పు చేశాం. మేం ఆలోచించకుండా తప్పుడు నిర్ణయం తీసుకున్నాం. వారిని వెంటనే వాళ్ళు వెళ్లాల్సిన మార్గంలో మేమే స్వయంగా పంపిస్తాం
అంటూ ప్రార్థించెను. అనుకున్న విధముగానే రూతును విడిపించి వారనుకున్న గ్రామమునకు వారు సైనికులతో పంపించెను. ఇది ఇలా ఉండగా సాతాను యోహానుకి మతిస్థిమితం లేకుండా చేసెను. అతడు గతాన్ని మరచి తన వాళ్లను కూడా గుర్తుపట్టలేనంతగా మార్చేస్తాడు సాతాను. ఆ దినము సాయంత్రం సమయంకు ఆ గ్రామానికి చేరుకొనెను. తన భర్తైన యోహాను గురించి రూతు ఆ గ్రామ ప్రజలను అడగడం మొదలుపెట్టెను. ఆ గ్రామంలో మహిళతో రూతు మాట్లాడుతూ ఉండగా గొర్రెలు కాపరిగా అక్కడ కూర్చొని ఉండెను. ఏమండి, నేను నీ భార్యను రూతు, ఈమె నీ కుమార్తె. ఏమైంది? నువ్విక్కడికి ఎందుకు వచ్చుచుంటివి? నన్ను విడిచిపెట్టడానికి గల కారణం ఏమిటి?
అమ్మా, నీవు ఎవరు? నన్ను నీ భర్త అంటున్నావు?
ఆ మాటలు విన్న రూతు ఏడుస్తూ ఆమెకు ఏమీ అర్థం కాదు. తండ్రి ప్రభువా, నాకు నా భర్త కనిపించిన సంతోషమైతే ఉంది కాని సంతోషమైతే ఉంది కాని తాను మమ్మల్ని గుర్తుపట్టలేని స్థితిలో ఉండెను. కావున నీవు జ్ఞానం కలిగించుము. అప్పుడా ప్రభువు ప్రత్యక్షమై తనకు జ్ఞానం ప్రసాదించెను.
ఆ క్షణమున సాతాను తనను విడిచిపెట్టి బయటకు వచ్చెను. ప్రభువైన క్రీస్తు,
సాతానా, ఈ కుటుంబాన్ని బాధించింది చాలు, ఇక మర్యాదగా నీవు వెళ్ళిపో.
సరే ప్రభువా.
అంటూ అక్కడి నుండి మాయమైపోయెను సాతాను. ప్రభువైన క్రీస్తు వారిని దీవించి కనికరించెను. తరువాత యోహాను తన భార్యను స్వీకరించి,
ఋతు, నన్ను క్షమించు. నేను ఆ సాతాను మాయలో పడి మతి స్థిమితం కోల్పోయాను. నేను ఈ గ్రామంలో గొర్రెల కాపరిగా ఉన్నాను
అంటూ కన్నీరు పెట్టుకుని,
నీకు నా జాడెలా తెలిసింది? ఇది చాలా మారుమూల గ్రామం. నువ్విక్కడికి ఎలా వచ్చావు? నాకు చాలా సంతోషంగా ఉంది. అవును, ఈ కుమార్తె ఎవరు
అని బ్లెస్సీ దిక్కు చూసి అడిగెను. నీవు నేను గర్భం దాల్చిన పిమ్మట నీవు మమ్మల్ని విడిచి వెళ్ళిపోయావు. నీకోసం చాలా వేచి ఉన్నాము. ప్రభువుని ప్రార్థించుచూ నీ రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. దినములు గడిచెను, దినములు గడిచెను, కాని నువ్వు తిరిగి రాలేదు. నేను మన కుమార్తె బ్లెస్సీకి జన్మనిచ్చాను అంటూ జరిగిన విషయంతో పాటు ప్రభువుపై నమ్మకం ఉంచినందుకు ప్రభువు సహాయం చేసిన విధానం గురించి అన్నీ కూడా వివరంగా చెప్పెను.
ప్రభువు మనకి మంచి చేసి ఉన్నాడు.
అంటూ ప్రార్థన చేసుకుని తరువాత అందరూ కలిసి సంతోషముగా నివాసముకు చేరుకుని సంతోషంగా జీవితాన్ని కొనసాగించెను.
ఇలాంటి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ తప్పకుండా కామెంట్ చేయండి. ఆమెన్.